నమస్తే, welcome to our channel. నేను సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు. నమస్కారం
నమస్కారం.
సార్. ఇప్పుడున్న పరిస్థితులలో Telangana నుంచి Sonia Gandhi కానీ లేకపోతే PriyankaGandhi కానీ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ పోటీ చేస్తే ఈ రాజకీయంగా పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి సార్? అంటే పూర్వం చేసినట్టు మనకి దాఖలాలు అంటే అప్పుడెప్పుడో చేశారు, 90s లో ఎప్పుడో. సో మళ్ళీ అలానే అంటే పోటీ చేయాలనుకుంటున్నారా? అంటే ఇంతవరకు ఆ టైం తర్వాత, ఆ పీరియడ్ తర్వాత మళ్ళీ ఇంతవరకు అయితే ఇక్కడ Telangana లో అయితే పోటీ చేసిన అవకాశాలు లేవు. సో ఇప్పుడు ఇక్కడ Telangana లో Congress వచ్చింది కాబట్టి పోటీ చేయాలనుకుంటున్నారా? అసలు ఏంటి సార్ దీని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి సార్?
ఫస్ట్ వెనకాల ఉన్నది ఏంటంటే, Congress పార్టీలో ముఖ్యమంత్రి అవునా ఎవరైనా అవునా అది వెళ్ళి చెప్తే వాళ్ళకి కొద్దిగా వాళ్ళకు ఒక రకమైన ఫ్లాటరీ, సైకోఫాన్సీ పొగడతాం. మీరు వచ్చి పోటీ చేయండి, మీరు గెలుస్తారు, మీరంటే ప్రజలకి చాలా ప్రేమ ఉన్నది అని ఇక్కడ వెళ్ళి ఆ కౌరులు అందిస్తున్నారు.
రైట్.
ఆ కౌరులు అందించే వాడికి కొంచెం మంచి ఫీలింగ్ వస్తుంది కాబట్టి వాళ్ళు చెప్తున్నారు. నిజంగా మీరు అడిగితే వాళ్ళు గుండెకాయలో ఉన్నది వాళ్ళు పోటీ చేయాలంటే లేదు, ఎందుకంటే చాలా పెద్ద ఛాలెంజ్ ఉన్నది. అది వచ్చి పోటీ చేయగానే మిగతా 16 నియోజకవర్గాలు మర్చిపోవాలి.
రైట్.
ఎందుకంటే ఆపోజిషన్ కూడా బలంగా ఉన్నది. కేసీఆర్ పార్టీ ఉన్నది, ఆ బీజేపీ పార్టీ ఉన్నది. వాళ్ళు పోరాడతారు, దెబ్బలాడతారు, గెలుస్తారా ఓడిపోతారా తర్వాత. ఒక గాంధీ వచ్చి ఇక్కడ నిలబడితే వాళ్ళు పొలిటికల్ బ్లాక్మెయిల్కి పూర్తిగా వాళ్ళు విక్టిమ్స్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుసు, వాళ్ళకి సేఫ్ సీట్ వస్తే వస్తారు. ఇది సేఫా, ఇది ఈజీగా గెలుస్తారా అది మాత్రం మనం ఆలోచించుకోవాలి, వాళ్ళు ఆలోచించుకుంటారు. ముఖ్యంగా మీరు అడిగింది ఏంటంటే, ఇక్కడ నుంచి Congress నాయకులు వెళ్ళి మీరు ఇక్కడ పోటీ చేయాలి, అలా గెలిపించే వ్యక్తులుగా, గెలిపించగలన వ్యక్తులుగా వాళ్ళు చెప్తారు. వినేవాడికి ఆనందంగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళంత గొప్ప వాళ్ళు, ప్రజలు అంత ప్రేమిస్తున్నారు, ఆ ప్రేమ వాళ్ళ మీద కారబోద్దామని కూర్చున్నారని వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కానీ చేస్తారా చేయరా, ఎందుకు చేయరు, ఎందుకు చేస్తారు, దానికి వేరే కారణాలు ఉన్నాయి.
అంటే సార్, అంటే ఇప్పుడు ఒక వార్త అయితే చెక్కలు కొడుతుంది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు Sonia Gandhi ని అడిగారు, Telangana నుంచి వెళ్ళి పోటీ చేయండి, ఇక్కడ నుంచి వెళ్ళి పోటీ అంటే ఇక్కడ మీకు చాలా మంది అభిమానులు ఉన్నారు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళి పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారని చెప్పేసి కూడా ఒక వార్త అయితే చెక్కలు కొట్టింది. సో ఇందులో వాస్తవం లేదంటారు సార్?
ఒకటి, అంత అభిమానులు ఉంటే 2014లో Congress పార్టీ ఎందుకు ఓడిపోయింది? ఇంకా అభిమానులు ఉంటే 2019లో ఎందుకు ఓడిపోయారు? 2014లో ఉన్న అభిమానులు, 2019లో ఉన్న అభిమానులు ఒక నియోజకవర్గంలో 2024 ఉండరు. 10 సంవత్సరాల్లో కొత్త ఓటర్లు ప్రతి నియోజకవర్గంలో 10-15% వస్తారు, పాత వాళ్ళు 10-15% ఉండరు. సో 30%, 35% కొత్త నియోజకవర్గాలు. అదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన చెప్పటం ఒక మర్యాద.
వాళ్ళు వినటం మర్యాద. కానీ ఇందాక అన్నట్టుగా ఎంత సీరియస్ ఈ ఆఫర్, ఎంత సీరియస్గా వాళ్ళు తీసుకుంటారు, లేకపోతే ఆనందపడతారా టెంపరీగా ఆ విన్న మాటలకి, అది చూడాలి.
రైట్.
ఇది ఒక నాన్ సీరియస్ ఆఫర్ ఏమో అని నేను భావిస్తాను.
అంటే సార్ ఇక్కడ ఏంటంటే మనకి అంటే కేంద్రంలో Congress ప్రభుత్వం రాకపోవచ్చు. సో అందుకే అక్కడైతే ఓట్లు పడే అవకాశం లేదు కాబట్టి అక్కడ యూపీలో అంటే లేని సందర్భంలో Telangana ను ఎంచుకున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. సో ఇందులో వాస్తవం ఉందంటారా సార్?
అంటే ఒకటి అదొక ఆప్షన్గా ఆలోచించవచ్చు, దాంట్లో తప్పులేదు. ఇప్పుడు PriyankaGandhi వచ్చి ఇక్కడ పోటీ చేసి ఓడిపోయినా పెద్ద ఆమెకి నష్టం లేదు, ఎవరికి నష్టం లేదు. గెలిస్తే ఆమెకు పెద్ద లాభం, నాకెంత పలుకుబడి ఉన్నది దేశవ్యాప్తంగా అని. రెండోది మీరు అన్న మాట ఏంటంటే ఉత్తరప్రదేశ్లో ఒక సీట్ ఉన్నది వాళ్ళతో, 80లో రాయ్బరేలీ, Sonia Gandhi గారు ఎంపీ. వాళ్ళకి పొత్తు కుదిరితే తప్పకుండా ఆ సీట్ గెలిచే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఆపోజిషన్లో అందరూ సపోర్ట్ చేస్తారు మాయావతితో సహా. సో అక్కడ ఇంకా ఒక్క సీట్ ఉన్నది, పెద్ద పోటీ చేయటానికి భయపడకుండా చేయటానికి ఆప్షన్.
రైట్.
Rahul Gandhi వయనాడు నుంచి ఎందుకు చేస్తాడంటే 60% మైనారిటీ ఓటర్లు అక్కడ ఉన్నారు, ఆయన వెళ్ళక్కర్లేదు, ఆ పార్టీలో అలా బలంగా ఉన్నది, నామినేషన్ వేసి వచ్చేయచ్చు, అది అక్కడి నుంచి కదలలే. సో తప్పకుండా ముగ్గురు పార్లమెంట్లో ఉంటారా, ఇద్దరే ఉంటారా, ఒక తగ్గిపోతారా?
రైట్.
Sonia Gandhi గారు తగ్గిపోతే రాయబరేలీ సీట్ Rahul Gandhi వెళ్తాడా, ప్రియాంక వెళ్తాడా? వాళ్ళిద్దరూ ఆ సీట్లు వదలరు కదా. సో దేర్ఫోర్ ఇంకా అంతా కొద్దిగా ఆప్షన్ స్టేజ్లో ఉన్నది. ఫస్ట్ షూర్గా Rahul Gandhi కేరళ నుంచి బయటికి రాడు, Sonia Gandhi సీట్ ఖాళీ చేస్తుంది రాయబరేలీ అని అందరూ అనుకుంటున్నారు. వస్తే PriyankaGandhi చేస్తుందా? ఇవన్నీ ఇంకా వాళ్ళకి తేలలేదు, క్లారిటీ ఇంకా రాలేదు. పరిస్థితులు ఉత్తరప్రదేశ్లో కూడా ఈ 10 సంవత్సరాల్లో మారిపోయినాయి, ఓటర్లు మారిపోయారు. రాయబరేలీలో 10 సంవత్సరాలు బట్టి అధికారం లేదు Congress పార్టీకి. Sonia Gandhi గారు ఎంపీగా ఉన్నారు కానీ ఆ మాట సెంట్రల్ గవర్నమెంట్ విందు, స్టేట్ గవర్నమెంట్ విందు, పలుకుబడి ఎక్కడి నుంచి వస్తుంది?
రైట్.
అందువల్ల ఓటర్లు కూడా వీళ్ళ బలహీనులు, వీళ్ళ దగ్గర బలం లేదు, మన పని ఏం చేయలేరు. ఇది దేనికి? 2014లో ఓటేసాం, 2019లో ఓటేసాం, ఉపయోగం లేదు. అలాగే పక్కన ఉన్న అమేథీలో 2019లో Rahul Gandhi ఓడిపోయాడు. స్మృతి ఇరానీ అని ఒక ఆడ లేడీ మినిస్టర్ వచ్చారు. సో ఆమె ఉపయోగపడుతుంది, వెళ్ళి ఇది పంచిపెడుతుంది, అది పంచిపెడుతుంది, తిరుగుతుంది, మాట్లాడుతుంది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళది కాబట్టి అమేథీ ఓటర్లు హ్యాపీగా ఉన్నారు. సో రాయబరేలీలో ఏంటి పరిస్థితి? ఇంకా ఒక నెల 2 నెలల్లో క్లారిటీ వస్తాయి. కానీ అందరూ మనం అనుకునేది అప్పుడప్పుడు Telangana నుంచి పోటీ చేయాలి, మెదక్ నుంచి పోటీ చేయాలి.
అంటే
అయితే దానికి కూడా కారణం ఉన్నది. 1980లో ఇందిరాగాంధీ ఎక్కడ సీట్ లేకపోతే మెదక్ నుంచి కూడా పోటీ చేసింది, వాళ్ళ మామ గెలిచింది. గెలిచాక ఇందిరాగాంధీ రెసిగ్నేషన్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ మెదక్ మీద గెలిచిన తర్వాత అక్కడ రాయబరేలీలో కూడా గెలిచింది కాబట్టి ఈ సీట్ వదిలేసి అక్కడికి వెళ్ళిపోయింది.
గెలిచిన తర్వాత.
సో అది ఆ బ్యాక్గ్రౌండ్తో మెదక్ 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 అంటున్నారు.
హ్మ్. అంటే సెంటిమెంట్ లాగా తీసుకుంటున్నారా సార్? వీళ్ళేమైనా ఇక్కడ నుంచి పోటీ చేస్తా అంటే మా బామ్మ గెలిచింది కాబట్టి మేము కూడా ఇక్కడ నుంచి పోటీ చేస్తే మాకు కూడా గెలిచే అవకాశాలు ఉంటాయని అనుకోని వీళ్ళు ఇక్కడ నుంచి పోటీ చేద్దాం అనుకుంటున్నారా?
ఒకటి వాళ్ళకి చాలా విచారమైన వార్త ఏంటంటే 1980లో వాళ్ళ మామకి ఓటేసిన వాళ్ళు ఆ నియోజకవర్గంలో 100కు 5గురు 6గురు ఉండి ఉంటారు.
హ్మ్.
ఆ రోజు మెదక్ వేరు, ఈ రోజు మెదక్.
హ్మ్.
ఆ రోజు మెదక్లో దాదాపు ఉంటే ఒక 1000 కార్లు ఉండేవి మొత్తం మెదక్ నియోజకవర్గంలో. ఈవేళ లక్షల లక్షల కార్లు ఉన్నాయి.
హ్మ్. రైట్.
మారిపోయింది, సెల్ ఫోన్లు వచ్చేసింది. ప్రజలు మెదక్లో ఉండేవాళ్ళు సిటీలో సగం టైం అంటున్నారు, అక్కడికి సగం టైం వెళ్తున్నారు.
అవును.
వాళ్ళ దృష్టిలో ఏంటంటే మెదక్ అంటే పూర్వం ఎలాగుండేదో అలాగున్నారు.
హ్మ్. హ్మ్.
చాలామంది ఇక్కడ అయోధ్య కూడా ఒకటి మన గ్యాప్ వచ్చేది ఏంటంటే రాముడి టైం వేల సంవత్సరాల క్రితం ఎలా ఉండేది, ఆ సరయు నది ఉండేది, ఆ సైకలాజికల్గా మనం ఆలోచిస్తాం. వాళ్ళు కూడా పాపం ఆ ఓటర్లు అక్కడే ఉన్నారు, వాళ్ళు మళ్ళీ మనకేస్తారు, వాళ్ళు ఎదురు చూస్తున్నారు అని మరి ఎవరు చెప్పారో నాకు తెలియదు, ఏ మంత్రి చెప్పాడో ఏది చెప్పాడో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దాంతోపాటు చెప్పాల్సింది ఏంటంటే ఆ ఓటర్ లిస్ట్ ఈ ఓటర్ లిస్ట్ చాలా తేడా ఉన్నది.
హ్మ్.
అందువలన ఆ సెంటిమెంట్ అనేది ఫ్యూచర్లో చూడాలి.
హ్మ్.
ప్రస్తుతం మనం ఆలోచించేది ప్రజలకి సెంటిమెంట్ ఉన్నదా, సెంటిమెంట్ ఓటేస్తారా, సెంటిమెంట్ వదిలేసి దేనికి వేస్తున్నారు ఓటు?
హ్మ్. హ్మ్.
ఈవేళ ఫ్రీ బీస్కి వేస్తున్నారా, ఇది ఇచ్చావు అది ఇచ్చావు దానికి వేస్తున్నారా అంటే ఇవన్నీ వస్తున్నాయి.
Right sir. అంటే మీరన్న దాంట్లో నేనొకటి అడుగుతున్నాను సార్. అంటే Telangana ఇచ్చింది సోనియా అమ్మే కాబట్టి ఇక్కడ Telangana లో సోనియాకి అభిమానులు ఎక్కువున్నారనే ఇది కూడా వస్తుంది. దాని వల్లనే ఇక్కడ Telangana లో పోటీ చేయడానికి సోనియాని పిలుస్తున్నారని చెప్పేసి కూడా అంటున్నారు సార్. ఇందులో వాస్తవం ఉందంటారా సార్?
ఉండొచ్చు. ఆమెకి నువ్వు గెలుస్తావు, మేము గెలిపిస్తాం, అక్కడ మాకు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏడుగురు ఉన్నారు, గెలిపిస్తామని చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
ఆమె కూడా అది ప్లే చేయొచ్చు.
హ్మ్.
ప్రభుత్వం అధికారంలో ఉన్నది Congress పార్టీ, ముఖ్యమంత్రి చాలా ఇంటెలిజెన్స్ అండ్ ష్రూడ్ మ్యాన్, చాలా విశేషమైన చాణక్యుడు అని కూడా అంటున్నా నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పవర్లోకి వచ్చాడు, ఎప్పుడు మంత్రి చేయనోడు ముఖ్యమంత్రి అయిపోయాడు, ఎప్పుడు మంత్రి చేయలేదు, ముఖ్యమంత్రి అయిపోయాడు.
హ్మ్. ముఖ్యమంత్రి అయిపోయారు. హ్మ్.
ఇవాళ దేశంలో చూస్తే చాలామంది మంత్రులు చేశాక ముఖ్యమంత్రి అవుతారు.
ముఖ్యమంత్రి అవుతారు. రైట్.
అలాగే నరేంద్ర మోడీ కూడా రికార్డు ఉన్నది, ఎప్పుడు ఏం చేయకుండా ముఖ్యమంత్రి అయ్యాడు, అప్పుడు ప్రధానమంత్రి అయిపోయాడు.
హ్మ్.
చాలా రేర్.
హ్మ్.
సో మనం చీఫ్ మినిస్టర్ గారు మంచి పొలిటికల్ స్ట్రాటజిస్ట్, అన్నీ తెలుసు. Sonia Gandhi గారిని అక్కడ నిలబడితే ఇదిగో వచ్చింది 16 సీట్లో మాకు ఓటేయండి అని ఏదో చెప్పుకోవచ్చు, చేయవచ్చు.
హ్మ్.
అందువల్ల Congress పార్టీకి బర్డెన్ తగ్గుతుంది కదా. ఆయనకు వచ్చి అక్కడ పోటీ చేస్తే ఆ పోటీ చేస్తే సెంటిమెంట్, ఆ పోటీ చేస్తుంది మాకు ఓటేయండి మాకు ఓటేయండి అని చెప్పడానికి కూడా క్యాన్వాసింగ్ పాయింట్.
హ్మ్. హ్మ్.
లేకపోతే అక్కడ ఏమొస్తుందంటే Telangana లో నరేంద్ర మోడీ, అమిత్ షా చాలా తిరుగుతూ ఉన్నారు.
హ్మ్.
బీజేపీ లీడర్స్ 10 సంవత్సరాల బట్టి తిరిగి ఫెమిలియర్ అవ్వారు.
హ్మ్.
ప్రతి జిల్లాకి వెళ్ళారు ప్రధానమంత్రి.
అవును సార్.
నరేంద్ర మోడీ అంటే ఎవరో అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ వచ్చినప్పుడల్లా మీ కుటుంబ సభ్యుడు అని తెలుగులో చెప్తున్నాడు, నవ్విస్తున్నాడు, అటాచ్మెంట్స్ తెచ్చుకున్నాడు. సో నరేంద్ర మోడీ ఏమంటాడంటే బీజేపీ మేము ప్రధానమంత్రి ఓటేస్తున్నాం వేయండి మాకంట.
రైట్. హ్మ్.
అప్పుడు ఏం చెప్తారు Congress? అది ప్రధానమంత్రి క్యాండిడేట్ లేడు కదా, బీఆర్ఎస్ కూడా క్యాండిడేట్ లేదు కదా, దేనికి వేయాలి ఓటు?
అవును సార్.
కేసీఆర్ ప్రధానమంత్రి పోస్ట్లో లేడు కదా, ఆ రేస్లో లేడు కదా.
అవును సార్.
సో అది నరేంద్ర మోడీ ఒకసారి వచ్చి చూడండి నాకేం లేదు, నాకు ఓటేయండి, ప్రధానమంత్రిగా ఉన్నానని చెప్తాడు. అది Powerful message.
హ్మ్.
So అది తట్టుకోవటానికి ఇలా వేస్తున్నారు ప్లాన్. మరి Sonia Gandhi గారు అది చాలా ఇంటెలిజెంట్ అండ్ ష్రూడ్ లేడీ, చాలా ష్రూడ్ లేడీ అని అందరూ ఒప్పుకుంటారు.
హ్మ్.
ఇంకా ఇందిరాగాంధీకి ఉన్న సెంటిమెంట్ ఉన్నదంటే నమ్మదు. ఎందుకు నమ్మదు అంటారు?
హ్మ్.
అందరూ ఓడిపోయారు 2014 తర్వాత Congress ప్రెసిడెన్సీ వెళ్ళిపోయారు కదా బీఆర్ఎస్కి. ఎవరైతే Congress ప్రెసిడెంట్లుగా రాష్ట్రానికి ఉన్నారో వెళ్ళిపోయారు, ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, మంత్రులు వెళ్ళిపోయారు, ఎంపీలు వెళ్ళిపోయారు.
హ్మ్.
సో ఆమెకి తెలుసు Politics చాలా జారిపోతూ ఉంటుంది, స్లిప్పరీ స్లోప్ అంటారు, ఎక్కడానికి కష్టం అని తెలుసు.
హ్మ్. అవును.
So I don't think so. ఏమైనా వస్తే ప్రియాంక వస్తే వస్తుంది, కానీ Sonia Gandhi వస్తుందంటే నేను నమ్మను. అంత దాంట్లో దిగిపోదు, ఎందుకంటే ఎలాగొస్తుందో మనం చెప్ప.
Right. Thank you so much sir. Me valuable టైమ్‌ని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు సార్.